నమస్తే, welcome to V news. Technology ఎంత అభివృద్ధి చెందినా, ఎన్ని ఫీచర్లతో ఎన్ని రిఫ్రిజిరేటర్లు అభివృద్ధి చేసినా మట్టి కుండ మాత్రం వేరు, అందులోని నీళ్లు తాగితే వేరు. కానీ పట్టణీకరణ కారణంగా సంపదను కాపాడుకోవటానికి ఫ్రిడ్జ్లకు ప్రాధాన్యత ఇచ్చేవారి సంఖ్య ఆరోగ్యకరమైన అలవాట్ల కంటే ఎక్కువగా ఉంది. అంతేకాదు, ఫ్రిడ్జ్ వాటర్తో సైడ్ ఎఫెక్ట్స్ వస్తే వాటిని నయం చేయడంలో పాట్ వాటర్ ఎఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి దీనివల్ల కలిగే ప్రయోజనాలను వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుండ మట్టితో తయారు చేయబడింది. సహజంగా ఆల్కలిన్ అని చెప్పబడింది. ఇది నిల్వ చేయబడిన నీటి యొక్క పీహెచ్ స్థాయిలను సమతుల్యంగా ఉంచుతుంది మరియు జీర్ణ సమస్యలకు దారితీయదు. ఇందులోని సహజ ఖనిజాలు జీవక్రియను మెరుగుపరుస్తాయి మరియు మలబద్ధకాన్ని నివారిస్తాయి. పొట్టలో వేడిని తగ్గించి బరువు తగ్గించడంలో కూడా కీలక పాత్ర పోషిస్తుంది. వేసవిలో తలెత్తే కంటి సమస్యలు, అలర్జీల నుంచి రక్షిస్తుంది. ఇది శరీరంలోని గాయాలను నయం చేస్తుంది మరియు వాటి దుష్ప్రభావాలను దూరంగా ఉంచుతుంది. నిజానికి రిఫ్రిజిరేటర్ వాటర్ చాలా మందికి గొంతు నొప్పిని కలిగిస్తాయి. కానీ మట్టి కుండలోని నీరు ఈ సమస్యలను నయం చేస్తాయి. ఇది మండే ఎండలో ఆరోగ్యంగా ఉండేందుకు సహాయపడుతుంది. కానీ నొప్పి తీవ్రంగా ఉంటే గనక వైద్యులను సంప్రదించాలి. వారు సూచించిన మందులు తప్పనిసరిగా పాటించాలి.